రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల NSS వాలంటీర్లు 7 రోజులుగా 74 ఉడేగోళం గ్రామంలో చేపట్టిన ప్రత్యేక క్యాంప్ ఆదివారం సాయంత్రంతో ముగిసింది. NSS వాలంటీర్లు గ్రామంలో వీధులన్నీ శ్రమదానం చేసి చెత్తరహిత ప్రాంతాలుగా ఈ వారం రోజులలో మార్చేశారు. హైస్కూల్, మధ్యాహ్నేశ్వర స్వామి ఆలయానికి వెళ్లే దారిలో ఇరువైపులా పెరిగిన కంపచెట్లు, పిచ్చి మొక్కలను తొలగించి రోడ్డు పక్కన చెట్లు నాటి సుందరంగా తీర్చిదిద్దారు. ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ గ్రామస్తులను చైతన్యపరిచారు. ముగింపు సభలో ప్రిన్సిపాల్ విజయలక్ష్మి, గ్రామ పెద్దలు బసవరాజు, జయన్న, అప్పాజీ, హైస్కూల్ హెచ్ఎం హేమలత, సర్పంచ్ దుర్గమ్మ, అధ్యాపకులు వీరేష్, శ్రీనివాసులు, ఎర్రన్న తదితరులు మాట్లాడుతూ విద్యార్థులు చిన్నప్పటి నుండే సేవాభావాన్ని అలవర్చుకుని దేశానికి సేవ చేయాలని సూచించారు. వారం రోజులు శ్రమించి గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దినందుకు వారిని అభినందనలతో ముంచెత్తారు.
యువతల నుంచి ఒక డైరెక్షన్లోనే కొట్టాలా? ఒక డైరెక్షన్లో కొట్టకపోతే
ఏ డోర్లకి ఏదిరే?
సార్.
తీసినాం సార్.
మామూలు ఫోటోలు తినలేదు. తీసినాను సార్ మామూలు.
అక్క భలే అన్నారు లేండి. నువ్వు నూకిన దాంట్లోనే నూకే.
సార్, ఉంది సార్, ఉంది సార్. ఏమంటే రా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.